హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గురువారం సందర్భంగా బాబా గురించి చెప్పదలుచుకున్నానండి. ఈరోజు బాబా గారి అతి ముఖ్య భక్తురాలు బాయిజాబాయి గురించి చెప్పదలుచుకున్నాను. ఆవిడ షిర్డీలోని గణపతిరావు కోతే పాటిల్ భార్య, వీళ్ళ కొడుకు తాత్యా కోతే పాటిల్. ఇతన్ని బాబా అత్యంత అపురూపంగా చూసుకునేవాడు, సొంత మేనల్లుల్లాగా. తల్లి కొడుకులకి బాబా సాక్షాత్ భగవత్ అవతారమని సంపూర్ణ విశ్వాసం ఉండేది. నిరంతరము వాళ్ళిద్దరూ ఆయనకి సపర్యలు చేసేవారు. బాయిజాబాయి అయితే బాయిజాబాయి అయితే మధ్యాహ్నం ఒంటి గంటకి చుట్టుపక్కల ఉన్న చిట్టడవిలో బాబా ఎక్కడో నిశ్చలంగా కూర్చుని ధ్యానం చేసుకుంటూ ఉంటే ఎతికి పట్టుకుని ఒక గంపడు రొట్టె కూర తీసుకుని వెళ్ళేది. బాబా కనబడగానే సాక్ష సా సాష్టాంగ నమస్కారం చేసి విస్తరాకుడు వేసి అందులో రొట్టె కూర పెట్టి ఆయనకి కొసరి కొసరి తినిపించేది. తాతయ్య కూడా బాబాకి స్నానం చేయనన్నా బలవంతంగా చేయించి ఒక్కోసారి డ్రెస్ మార్చుకోనన్నా డ్రెస్ మార్పించుకునేట్లు చేసేవాడు. ఆయన మాట తీసేయలేక బాబా తాతయ్య చెప్పినట్టు నడుచుకునేవాడు. చాలా ప్రేమగా చూసుకునేవాడు తాతయ్యని. ఎంత ప్రేమగా అంటే తాతయ్య తను చాలించే సమయంలో ఆయన రోగాన్ని ఆయన తీసుకుని సడన్గా ఈయన తను చాలించడం జరుగుతుంది. ఇది బాబా భక్తులు అందరూ గట్టిగా నమ్ముతారు. ఇదే కాకుండా చాలామంది భక్తుల బాధలనైతేనేంటి, వారి రోగాలనైతేనేంటి తనపైన వేసుకున్న సందర్భాలు అనేకం మనకు సచ్చరిత్రలో కనబడతాయి. అలాగే గణపతిరావు కోతే పాటిల్ని కూడా, అంటే బాయిజాబాయి భర్తను కూడా ఈయన ప్రేమాదరంతో చూసేవాడు, ఎంతో గౌరవంగా చూసుకు చూసుకునేవాడు ఆయన్ని. ఈ విధంగా మళ్ళీ ఇదే తాత్యా మహల్సాపతి మసీదులో బాబా దగ్గర పడుకునేవారు. అర్ధరాత్రి వరకు ఏ కబుర్లు చెప్పుకునేవారు. ఎవరైనా పడుకున్నట్లు నటి పడుకున్నట్లు అనిపిస్తే మిగతా వాళ్ళు వాళ్ళని లేపి మళ్ళీ కబుర్లో దింపు దింపేవారు. ఈ విధంగా అనేక సంవత్సరాలు తాత్యా కోతే పాటిల్ మసీదులో పడుకునేవాడు. చివరికి వాళ్ళ తండ్రి మరణించిన తర్వాత మసీదుకి వెళ్ళటం మాని ఇంట్లో ఉండేవాడు. ఈ విధంగా సచ్చరిత్రలో రాయబడి ఉన్నదండి. బాబా భక్తుల గురించి తెలుసుకుంటే మనకు ఒళ్ళు పులకరించిపోతుంది. అలాంటి ఎంతోమంది భక్తులు గురించి సచ్చరిత్రలో రాయటం జరిగింది. మరో ఒక భక్తుడి గురించి వచ్చే వారం తెలుసుకుందాం. అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. బై.